దయచేసి చూసుకోండి సేఫ్టీ. అమ్మ దీపాలు వెలిగించేసిన వాళ్ళందరూ రండి. దీపాలు మనకి ఇంకా 10 రోజులు ఉన్నాయి, ఫొటోస్ తర్వాత తీసుకుందాం. దయచేసి అందరూ రండి, వరుస క్రమంలో రండి, వచ్చి తీర్థం తీసుకోండి. ఫొటోస్ తీసుకుంటున్న వాళ్ళు చీరలు చూసుకోండి, జాగ్రత్త.
అమ్మా టికెట్ చూపించి ప్రసాదం తీసుకోండి.
దాతలు అంటే టికెట్ ఉన్నవారు ఇక్కడ టికెట్ చూపించి ప్రసాదం తీసుకోండి. మిగిలిన భక్తులందరూ తీర్థం టికెట్ తీసుకోండి, ప్రసాదం అక్కడ ఇస్తున్నారు, అక్కడ ప్రసాదం తీసుకోండి.
టికెట్ ఇచ్చేయండి.
పిల్లలందరూ జాగ్రత్త అమ్మ, పిల్లలు చూసుకోండి. వరుసలో వస్తున్నప్పుడు మీ పక్కనే దీపాలు ఉంటాయి, చూసుకోండి. వరుసలో వస్తున్నప్పుడు మీ టేబుల్ పక్కనే దీపాలు ఉంటాయి, చూసుకుంటూ రండి.